Super star Mahesh Babu Sarkar Vaari Paata చిత్రంతో టాలీవుడ్లో హల్చల్ చేస్తున్నాడు. తొలి రోజు భారీ వసూళ్లతో ట్రేడ్ పండితుల్ని ఆశ్చర్యపరిచింది ఈ చిత్రం. ఆ తర్వాత డివై టాక్ వచ్చింది. దాంతో నిర్మాతలు చిత్ర ప్రచారాన్ని హోరెత్తించారు. సక్సెస్ మీట్లతో మూవీని ప్రేక్షకుల దృష్టికి బాగానే తీసుకువెళ్లారు. ప్రచార ఆర్భాటం, మహేష్ బాబు ఇమేజ్తో సర్కారు వారి పాట చిత్రం క్రమంగా కలెక్షన్స్లో పుంజుకుంది. మహానటి చిత్రంతో టాలెంటెడ్ హీరోయిన్గా పేరు తెచ్చుకుని జాతీయ స్థాయి ఉత్తమ నటిగా అవార్డుని పొందింది Keerthy Suresh. ఇంతకాలం అందాల ఆరబోతకు దూరంగా ఉంటూ తన నట లావణ్యంతో హీరోయిన్గా కొనసాగింది. సర్కారు వారి పాట చిత్రంలో మామా మహేష అనే పాటలో తొలిసారిగా అందాల ఆరబోతకు తెరతీసింది. ఆమెపై విమర్శలొచ్చాయి. కానీ ఆమె గ్లామర్ చిత్ర విజయానికి దోహదపడింది. రీసెంట్గా ఈ చిత్రం నాలుగో వారంలో Keerthy Suresh మహేష్ బాబులపై చిత్రీకరించిన మురారివా అనే పాటని చేర్చారు. ఈ పాటలో Keerthy Suresh ఎక్కువగా ఎక్స్పోజింగ్ చేసిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పరిధిని దాటి అందాల ప్రదర్శన చేసిందంటున్నారు. తనకి తాను పెట్టుకున్న హద్దులు చెరిపేసి అందాలను ఆరబోసింది ఈ ముద్దుగుమ్మ అంటూ తెగ ట్రోల్ చేసేస్తున్నారు నెటిజన్స్.